Super star Mahesh Babu Sarkaru Vaari Paata చిత్రంపై టాలీవుడ్లో భారీ అంచనాలున్నాయి. తుది మెరుగులు దిద్దుకుంటోన్న ఈ చిత్రం మే 12న వరల్డ్ వైడ్ గా రిలీజ్ కి రెడీ అవుతోంది. ఈ మూవీ నుంచి వస్తున్న అప్డేట్స్ మరింత బజ్ ని క్రియేట్ చేస్తున్నాయి. తమన్ అందించిన సంగీతం హైలైట్ గా నిలుస్తుందని చెప్తున్నారు మేకర్స్. అద్భుతమైన ట్యూన్స్ తో పాటల్ని అదరగొట్టేశాడంటున్నారు. కళావతి కళావతి అంటూ రిలీజ్ చేసిన ఆడియో సాంగ్ రికార్డ్ వ్యూస్ ని సాధించి నెట్టింట దూసుకుపోతోంది. Mahesh Babu ఇమేజ్, కీర్తి సురేష్ గ్లామర్ కి తోడు తమన్ ఇచ్చిన రిథమ్ అదిరిపోయింది అంటున్నారు సినీ ప్రియులు. ఈ పాటలో మహేష్ బాబుకి సెట్ అయ్యేలా శేఖర్ మాస్టర్ కంపోజ్ చేసిన స్టెప్స్ యూత్ ని ఫిదా చేస్తున్నాయి. కుర్రకారు హమ్మింగ్ చేసేలా పాట సాహిత్యం ఎంతో క్యాచీగా ఉందని క్రిటిక్స్ చెప్తున్నారు. మహేష్ కుమార్తె సితారా ఇన్స్టాగ్రామ్లో ఎంతో యాక్టివ్గా ఉంటుంది. కళావతి డాన్స్ ఛాలెంజ్ ని తన ఇన్స్టాలో షేర్ చేసింది. దాంతో అనూహ్యమైన స్పందన లభించింది. ఇన్స్టాతో పాటు ఫేస్బుక్, యూట్యూబ్ ఇలా నెట్టింట షార్ట్ వీడియోల రూపంలో కళావతి పాట హల్చల్ కొనసాగింది. యూట్యూబ్లో ఏకంగా 70 మిలియన్ల వ్యూస్ ని దక్కించుకుని అరుదైన రికార్డు నమోదు చేసింది. సాంగ్ రిలీజ్ అయిన అతి తక్కువ టైంలో ఈ రికార్డుని నెలకొల్పింది. తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో అత్యంత స్పీడ్గా మిలియన్ లైక్స్ దక్కిన పాటగా మరో రికార్డుని కూడా పొందింది. సోషల్ మీడియాలో కళావతి పాటకు విపరీతమైన పబ్లిసిటీ దక్కడం వల్ల యూట్యూబ్లో 70 మిలియన్ల వ్యూస్ ని సాధించిందని విశ్లేషిస్తున్నారు సినీ క్రిటిక్స్.